మేషరాశి. అమ్మ, మేషరాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
మేషరాశి వారికి ఈ రోజున ప్రయత్న కార్యక్రమాలు శ్రమతో విజయాన్ని ఇవ్వడానికి అవకాశం అనేది ఉంటుంది. కుటుంబ విషయాల మీద అధిక శ్రద్ధ చూపిస్తారు. కుటుంబంలో వ్యక్తులతో కలిపి చక్కటి ప్రదేశాలు సందర్శించడానికి ప్రయత్నాలు చేస్తారు. తల్లి తల్లితో అనుబంధం చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. గృహ వాతావరణం, గృహ సౌఖ్యం మీరు కోరుకున్న విధంగా మీరు దాన్ని నిర్మించగలుగుతారు.
వృషభ రాశి. అమ్మ, వృషభ రాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
ఈ వృషభ రాశి వాళ్ళకి ముఖ్యమైన కార్యక్రమాలు చాలా వరకు అనుకూలమైన అవకాశాలు ఇస్తాయి. అంటే ఉన్నత విద్య మాత్రమే కాకుండా ఆధ్యాత్మిక ప్రయాణాలు, దూర ప్రయాణాలు, పెద్దల ఆశీస్సులు చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. వృత్తిపరంగా నూతన అవకాశాలు, వృత్తిలో అభివృద్ధి, దూర ప్రదేశాల నుంచి మంచి వర్తమానాలు ఆనందాన్ని ఇవ్వడం మొదలైన వాటికి ఆస్కారం ఉన్న సమయంగా భావించవచ్చు. ఆధ్యాత్మిక ఆలోచనలతో మానసిక ప్రశాంతతని అభివృద్ధి పరుచుకోవడానికి ప్రయత్నాలు చేస్తారు.
మిథున రాశి. అమ్మ, మిథున రాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
మిథున రాశి వాళ్ళకి ముఖ్యమైన కార్యక్రమాల్లో ఆకస్మిక ఆటంకాలు లాంటివి, వాయిదా పడ్డం లాంటిది కొంత మానసిక ఘర్షణని ఇచ్చినప్పటికీ కూడా మీ తెలివితేటలతో ఆ ఘర్షణని అధిగమించే వైనంలో మీరు ముందుకు వెళ్ళడానికి చేసే ప్రయత్నాలతో ముందుకు వెడతారు. అలాగే మానసిక ప్రశాంతతని పెంపొందించుకునేట్టుగా ప్రయత్నాలు చేయాలి. మెడిటేషన్ లాంటివి చేయడం, అలాగే మీ యొక్క ముఖ్యమైన కార్యక్రమాలు వాయిదా పడుతున్నప్పటికీ కూడా తొందరగా మీరు దానికి డిస్టర్బ్ కాకుండా కొంత తాత్కాలికంగా చిన్న బ్రేక్ తీసుకుని మళ్ళీ ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేయాలి.